ఆ అమ్మాయి ఫోర్త్ క్లాస్ చదువుతుంది, Lochana. Twenty tables. M E O sir, M E O madam వస్తే చాలా షాక్ అయ్యారు. ఎక్కడ అడిగితే అక్కడ చెప్తుంది. కాకపోతే ఆ అమ్మాయి కొంచెం బద్ధకంగా ఫీల్ అవుతుంది, కానీ చదివితే ఎక్స్ట్రాడినరీ స్టూడెంట్స్ అమ్మ. పేరెంట్స్ మీరే కొంచెం పట్టించుకోవాలి ఆ అమ్మాయిని. ఆ అమ్మాయికి చాలా టాలెంట్ ఉంది, బాగా చదువుతుంది. మీరు కూడా ఇంటి దగ్గర ట్యూషన్కి అలా పంపిస్తున్నట్టున్నారు. మిగిలిన సబ్జెక్టులో కూడా మ్యాథ్స్లో అయితే నెంబర్ వన్గా ఉంది, మిగిలిన సబ్జెక్టులో కూడా ఉండాలమ్మా. ఎగ్జామ్ ప్రజెంటేషన్కి బద్దకిస్తుంది రాయడానికి. పిల్లలందరూ ప్రతి క్లాస్లో ఓవరాల్గా బాగానే చదువుతున్నారు. అసెస్మెంట్ బుక్స్, ఇంత ముందులా పేపర్లు కాదు, బుక్స్ ఇవి. ఈ బుక్స్ ఇదేంటి మ్యాథమెటిక్స్, దీనిలోనే వాళ్ళు ఎఫ్ఏ వన్ దగ్గర నుంచి ఎస్ఏ ఎస్ఏ టూ వరకు ప్రాజెక్టులు రాస్తున్నారు. దీనిలోనే అన్ని ఎగ్జామ్స్ రాస్తున్నారు. చివర్లో మీ అందరికీ మేము ఈ బుక్స్ ఇస్తాం, మీరు చూడండి మీ పిల్లలు ఎలా రాస్తున్నారు ఏంటి అనేది చూడండి. పిల్లలు చాలా చక్కగా చదువుతున్నారు. ఫిఫ్త్ క్లాస్లో కూడా ఉమా తులసి, శ్రీ చైతన్య, ఫర్జానా వీళ్ళు కూడా ఎక్సలెంట్గా ఉన్నారు. థర్డ్ క్లాస్లో వచ్చేసరికి నవీను, శివరామరాజు, ఇంకా లోహిత, జ్యోత్స్న వీళ్ళు కూడా బాగా చదువుతున్నారు. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే మీరు కూడా పిల్లల్ని అప్పుడప్పుడు బుక్స్ తీయించి అడగండి. మీ పిల్లల కోసం మీరు టైం కేటాయించండి. ఎక్కువ మీరు మనం లేడీస్ సీరియల్స్ పెట్టకుండా ఆ సీరియల్స్ మీద కాన్సన్ట్రేషన్ చేసుకుంటా ఉంటే పిల్లలు చాలా కష్టం. నా నా టెన్త్ క్లాస్ అయిపోయేదాకా మా ఇంట్లో టీవీనే లేదండి. నాకు జాబ్ వచ్చే వరకు సెల్ అంటే ఏంటో తెలియదు. ఇప్పుడు మనం పిల్లలకి గారాబం కోసం వాళ్ళు మనల్ని ఇబ్బంది పెట్టకుండా ఉండాలని చెప్పి వీళ్ళు ఎక్కడ కూడా చేస్తున్నారని రెండేళ్ళు మూడేళ్ళ పిల్లలు కూడా సెల్ ఇచ్చేసి మనం ఆరాంగా సీరియల్ చూసుకుంటున్నాం, ఏదో చేస్తున్నాం. వాళ్ళు ఎడిక్ట్ అవుతున్నారు మొబైల్కి, దానివల్ల ఎన్నో రేడియేషన్స్ వస్తున్నాయి. చక్కగా పిల్లల్ని తీసుకొని అప్పుడప్పుడు టూర్లు అలా చక్కగా మనకి దేవరంపాడు ఉంది, నెలకు ఒకసారి రెండు నెలలకు ఒకసారి పిల్లల్ని తీసుకొని వెళ్ళి ఆ పార్కులు తల్లిదండ్రులతో ఎంజాయ్ చేయించండి. ఇప్పటి కాలంలో పిల్లలకి అసలు వాల్యూస్ తెలియట్లేదు. తల్లిదండ్రులు ఎంత కష్టపడుతున్నారు, ఎవరి కోసం కష్టపడుతున్నారు మనము చెప్పట్లేదు, వాళ్ళకి తెలియట్లేదు. ఎక్కువ టైం తల్లిదండ్రులతో స్పెండ్ చేయాలి. పిల్లలు పిల్లలతో మీరు స్పెండ్ చేయాలి. పగలంతా వాళ్ళు మాతో ఉంటారు, ఈవినింగ్ అయినా కూర్చోపెట్టుకొని నాలుగు మంచి కబుర్లు, వాళ్ళ నాయనమ్మ తాతయ్యల గురించి, చిన్నప్పుడు మీరు ఎలా ఉండేవాళ్ళు అనేది, ఇలాంటి అన్ని విషయాలు చెప్పాలి. ఎందుకంటే మా నాన్నగారు అయితే చిన్నప్పుడు విషయాలన్నీ, వాళ్ళ చిన్నప్పుడు విషయాలు, ఇప్పుడు సమాజంలో జరుగుతున్న విషయాలు అవన్నీ చెప్పుతూ ఈరోజు నేను టీచర్ని అయ్యానంటే ఆయన పెట్టిన క్రమశిక్షణ వల్లే. మీరు కూడా పిల్లల్ని ఇప్పుడు మనం అతి గారాబం చేస్తున్నామండి.
ఈవెన్ నేను నాకు జాబ్ వచ్చా కూడా మా నాన్న నన్ను కొట్టాడు, నేను స్కూల్కి లేట్గా వెళ్తున్నా వెళ్ళానని చెప్పి. మనం అమ్మో మా పిల్లలు కొట్టకూడదు, కొడితే గడ్డిపోతారేమో అన్నట్టు ఉంటారు. కానీ అలా కాదు, భయం పెట్టాలి. పిల్లలు చాలా దా- దారుణంగా తయారవుతున్నారు అసలు. ఆడపిల్లలు అయినా కానీ అబ్బాయిలైనా కానీ మీరు జాగ్రత్తగా పిల్లలతో టైం స్పెండ్ చేస్తూ మంచి విషయాలు నేర్పించండి. మేమే కాదండి, మాకంటే ఎక్కువ పేరెంట్స్ చెప్తేనే వాళ్ళు వింటారు. నెలకు ఒకసారి, రెండు నెలలకు ఒకసారి సెలవులు ఇచ్చినప్పుడు అప్పుడప్పుడు ఆ ఊరు ఈ ఊరు, ఆ గుళ్ళో ఈ గుళ్ళో ఆ, ఇలాంటివన్నీ తిప్పుతూ ఉండండి. వాళ్ళకి ఆధ్యాత్మికత కూడా తెలియాలి. రామాయణ మహాభారతాల గురించి మనకు తెలిసినవి చెప్పాలి. ఇలా పిల్లలతో ఎక్కువ టైం స్పెండ్ చేయండి అండి. పిల్లల్ని తగ్గించుకొని ఇంకా పిల్లల ముందు పేరెంట్స్ గొడవ ఆడుకోకండి. మ్యాక్సిమం ఏమన్నా ఉంటే వాళ్ళు లేనప్పుడు గొడవ ఆడుకోండి, కానీ పిల్లల ముందు గొడవ ఆడితే వాళ్ళు చాలా మెంటల్లీ డిప్రెస్ అవుతూ ఉంటారు. వాళ్ళకి అటు పేరెంట్స్ మీద ఇంట్రెస్ట్ ఉండదు. అ- అదొక రకమైన ఫీలింగ్ వస్తుంది అనమాట. మా పేరెంట్స్ ఎప్పుడు గొడవ ఆడుకుంటూ ఉంటారు, మాతో టైం స్పెండ్ చేయట్లేదు అన్నట్టు అలా ఉంటారు. అలా కాదు, మీరు మాత్రం మీ మీ బాధ్యత కూడా ఉంది, మా బాధ్యత కూడా ఉంది. మా వంతుగా మేము రోజు అసెంబ్లీలో నీతి కథలు, సూత్రాలు ఇలాంటివన్నీ చెప్తూనే ఉన్నాం. మీరు మాత్రం.